ఈ సంక్రాంతి రేసులు అయితే naa saami ranga, saindhav అయితే రెండు అయితే మంచి టాక్లే వచ్చినప్పటికీ, మిక్సీ టాక్లు వచ్చినప్పటికీ ఆ సినిమాలు అయితే నాకు తెలిసి అంతగా హిట్ అయ్యేటట్టు కనిపించట్లేదు. లాసుల్లోనే సినిమా ముగిసేలా కనిపిస్తుంది. రెండు సినిమాలు కూడా నియర్లీ దాదాపు 40-45 కోట్ల నెట్ అయితే రావాలి వాళ్ళకైతే. కానీ ఫస్ట్ రోజు వచ్చిన కలెక్షన్ చూస్తే, ఎందుకంటే థియేటర్ తక్కువ అండి అనుకోవచ్చు, ఎందుకంటే 6 కోట్లు 6 కోట్లు గ్రాస్ వచ్చింది. అది కంటిన్యూషన్ చేయాలి ఈ పండగ 3 రోజులు అయితే, కానీ కంటిన్యూషన్ చేయలేకపోతున్నాయి. ఎందుకంటే రెండో రోజుకి వచ్చేసరికి ఆ 50% అయితే డ్రాప్ అయిపోయింది. ఎక్కువ ప్రయారిటీ వచ్చేసి అటు గుంటూరు కారానికి అలానే హనుమాన్ సినిమాలకైతే ఎక్కువ ప్రేక్షకులు అయితే ఆదరిస్తూ ఉన్నారు. మొదటి రోజు కాబట్టి జస్ట్ వాళ్ళ వాళ్ళ అభిమాని వరకు చూసినట్టున్నారు సినిమాని తప్ప న్యూట్రల్ ప్రేక్షకులు కానీ లేకుంటే ఫ్యామిలీ ఆడియన్స్ కానీ ఎవరైతే ఈ సినిమాకి అయితే వెళ్ళట్లేదు. అది కొంచెం మైనస్ అనుకోవచ్చు. ఎందుకంటే nagarjuna cinema అంటేనే ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్తారు, విక్టరీ సినిమా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్తారు ఫ్యామిలీతో కలిసి. కానీ అలాంటి సూచనలు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఎక్కువ గుంటూరు కారానికి హనుమానికే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఎక్కువ మొగ్గు చూపుతున్నారు కాబట్టి ఈ రెండు సినిమాలు ఈ సంక్రాంతి రేసులు అయితే కొంచెం బాగా వెనకబడిపోయినాయి. కలెక్షన్ పరంగా కావచ్చు, సినిమా బాగుందని మిక్స్డ్ టాక్ వచ్చింది, కొన్ని పాజిటివ్ రివ్యూలు కూడా పడ్డాయి సినిమా బాగున్నాయి అని, naa saami ranga కావచ్చు, saindhav కావచ్చు. కానీ అయినప్పటికీ saindhav కొంచెం లెంతీగా కొంచెం ల్యాగ్ ఉందని తెలుస్తుంది. అలా naa saami ranga పర్లేదు అనిపించింది. అయినప్పటికీ సినిమాని అయితే చూడలేదు, రాంగ్ టైంలో వచ్చారనుకుంటాను వీళ్ళైతే. కానీ హోప్స్ పెట్టుకున్నాడు nagarjuna అయితే సంక్రాంతి పండక్కి నేను కట్ట సినిమాతో వచ్చానని ఇద్దరు కూడా nagarjuna venkatesh. కానీ ఓ పక్కన హనుమాను మంచి పాజిటివ్ టాక్ తోటి మంచి ఊపులో ఉంటే, అలానే గుంటూరు కారం మహేష్ బాబు మానియా తోటి సినిమా అయితే నడిపిస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్యలో అయితే ఇక్కడ విక్టరీ వెంకటేష్ అలానే nagarjuna ఇద్దరు కూడా సరిపోవట్లేదు. వాళ్ళ కలెక్షన్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. నాకు తెలిసి రెండు కూడా ఫ్లాప్ టాక్ని తెచ్చుకుంటాయి, యావరేజ్ టాక్ కూడా కాదు, ఫ్లాప్ టాక్ తోటి అయితే ముందుకెళ్తున్నాయి. ఇంకా ఫ్లాప్ అంటే ఇంకా చెప్పుకోవాల్సిందే కదా, అంటే చాలా భారీ నష్టాలు అయితే ఉండబోతున్నాయి ఈ రెండు సినిమాలకైతే. ఎందుకంటే దాదాపు 20-25 కోట్లు వసూలు చేయాలంటే మామూలు విషయం కాదు. రెండు సినిమాలకు కూడా చాలా కష్టమైపోతుంది. మొదటి రోజు వచ్చిన కలెక్షన్లు అలానే కంటిన్యూషన్ చేసి ఉంటే రెండో రోజుకు పెరగాలి కలెక్షన్లు, కానీ పెరగలేదు. లేకుంటే సేమ్ గ్రాస్ అన్న వచ్చింటే బాగుండేది. 6 కోట్లు 6 కోట్లు కంటిన్యూషన్ వచ్చింటే కనీసం 3 రోజుల కన్నా ఒక 20 కోట్ల గ్రాస్ అన్న వస్తే కొంచెం బయటపడవచ్చు. కానీ అలాంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. కొంచెం భారీగానే నష్టాలు ఉండబోతున్నాయి saindhavకి naa saami rangaకి. అన్ఫార్చునేట్లీ సినిమాలు రెండు కూడా పర్లేదు, కొంచెం మరీ అంత బాగలేదని అయితే టాక్ అయితే రావట్లేదు. నేనైతే సినిమాలు చూడలేదు, కానీ అనుకున్న దాన్ని బట్టి అయితే నేను వింటున్నాను. కలెక్షన్లు కూడా చాలా తక్కువ వచ్చినాయి. చూద్దాం మరి లాంగ్ రన్ అయితే ఉంటుందో లేదో చూడాలి. ప్రస్తుతానికైతే హనుమాన్కి లాంగ్ రన్ ఉంది. గుంటూరు కారం కూడా చూడాలి. ఈ పండగ అయిపోయిన తర్వాత గుంటూరు కారం యొక్క స్టామినా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే పండగ రోజులు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ గుంటూరు కారానికి ఇచ్చి మంచి కలెక్షన్లు ఇస్తున్నారు. కొంచెం జనాల్లో నెగిటివ్ టాక్ ఉన్నప్పటికీ మహేష్ బాబు అయితే పుల్ చేస్తున్నాడు జనాలను అయితే థియేటర్కి. చూద్దాం ఏం జరగబోద్దో మరి. naa saami ranga saindhav full రన్లో ఎంతవరకు లాసుల్ని పూర్తి చేస్తారు.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.